ఇప్పుడు ఇవన్నీ చెప్పేసి నన్ను రోడ్డు మీదకి లాగేస్తావా? నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తావా? నీ కాళ్ళు పట్టుకొని చెప్తున్నా, ఎవరికి
అచ్చా పిచ్చా, నువ్వు చేసిన దరిద్రమైన తప్పు గురించి నేను అక్కడ నోరెత్తితే నీ కొడుకుని ప్యాలెస్ నుంచి తీసుకొచ్చి పాకలో పాడేస్తారు. సడన్గా వాళ్ళ అమ్మ ఆడికి మేడం అవుద్ది, వాళ్ళ నాన్న ఆడికి బాస్ అవుతాడు, నీలాంటి క్లర్క్ ఎవడో ఆడికి తండ్రిగా మిగిలిపోతాడు. ఇవన్నీ తట్టుకోలేక ఆడు సూసైడ్ చేసుకుని పోతాడు. ఇవన్నీ ఆలోచించుకునే అక్కడ నోరు మూసుకుని ఉన్నాను. అయినా నిన్ను రోడ్డుకి లేకపోతే ఇబ్బంది పడేది మా అమ్మేగా. ఇన్నాళ్ళు పెంచినావని నేను ఆంటీ అనలేను, ఆస్తి కోసం ఆవిడెవరినో వెళ్ళి ఆ అమ్మ అనలేను. నీ ఆస్తి అక్కర్లేదు, అంతస్తు అక్కర్లేదు, అన్నీ నువ్వే పెట్టుకో, నాకేం అవసరం లేదు, చచ్చిపోకు.
ఏమీ అక్కర్లేదన్నప్పుడు ఇవన్నీ తెలుసుకుని ఏం చేస్తానన్నా?
ఫ్రీడమ్, నిన్ను ఇంప్రెస్ చేయక్కర్లేదనే ఫ్రీడమ్. చిన్నప్పటి నుంచి ఎలా ఉంటే మా నాన్నకు నచ్చుతానని తెగ ఎతికేసుకున్నాను. ఇవాళ ఎలా ఉన్నా నచ్చనని అర్థమైపోయింది. నా ఆన్సర్ నాకు దొరికింది. I'm free, free. Valmiki, Valmiki, నేను ఎప్పుడు చూసినా ఇరిటేషన్ వచ్చేది, కానీ ఫస్ట్ టైం జాలేస్తుంది. ఎందుకంటే వాడు కొడుకని ఎవరికీ చెప్పుకోలేం. నేను తండ్రిని ఒప్పుకోను. కొన్ని జాతకాలు అంతే, వెరీ బ్యాడ్.
బండికి ఇన్సూరెన్స్ ఉంది, వీడు వాళ్ళకి చెప్పడని అష్యూరెన్స్ ఉంది, అదే చాలు. ఓం సాయిరామ్.
అమ్మా, ఏంటి ఒంట్లో బాగాలేదా? ఇందాక ఏం తినలేదని చెల్లి చెప్పింది.
సాయంత్రం నుంచి టెంపరేచర్ రా.
కాలిపోతుంది. నేను వెళ్ళి మందులు తీసుకొస్తాను.
ఉండు, వద్దు,
వద్దా? ఏం వేసుకోకపోతే ఎలా? ఏ నువ్వు వెళ్ళి మందులు తీసుకురా పో.
ఏం అక్కర్లేదురా, పిల్లలు పక్కనుంటే చాలు, మాకన్నీ అవే తగ్గిపోతాయి.
వాల్మీకి మీ వాడిని ఒకసారి తీసుకురావోయ్.
సార్
ఒకసారి కౌగిలించుకుని thanks చెప్పాలి. తీసుకురా.
Excuse me, మీ అల్లుడు కుట్లేసిన డాక్టర్ నేను, కట్లేసిన నర్స్ తను.
yes, ఓకే.
కుదిరితే మా ఇద్దరిని కౌలించుకుని thanks చెప్పండి, that will make some sense. అంతేగాని వాడు ఇంపార్టెంట్ అంటే ఏంటి?
ఎవడయ్యా నువ్వు?
ఏయ్, I'm the doctor. This room is for stitching, not for stretching, okay?
What are you talking?
What are you talking, oldie?
sir sir ఇలా రండి ఒకసారి, నా మాట వినండి సరే. డాక్టర్లు డ్రైవర్లతో మనం పెట్టుకోకూడదు సార్. వాళ్ళ చేతులు సిరింజ్లు స్టీరింగ్లు ఉంటాయి. వెళ్దాం రండి.
Sir, please leave.
ఏంటి వాల్మీకి నువ్వు కూడా? ఏయ్!
ఏంటి నాన్న గొడవ?
ఎరా, నిన్నే వచ్చి ఇక్కడ ఉండాలి కదా.
చెప్పలేదు ఎవరు నాకు.
రే, కొడుకంటే నాన్నెలా ఉన్నాడు, అమ్మేం చేస్తోంది, ఎవడేం తినేస్తున్నాడని అన్నీ పక్క నుండి చూసుకోవాలి. ఎవరూ చెప్పరివి. బయటాళ్లలాగా బొకే తెచ్చాడు మళ్ళీ.
ఏమయ్యా, బిల్ ఎంత అయింది?
One lakh twenty thousand sir.
Round figure పది చేసుకో.
వన్ ట్వంటీకి రౌండ్ ఫిగర్ వన్ అవుద్ది, టెన్ అవ్వదు.
ఓ, నువ్వు సుబ్రహ్మణ్యం కాదు కదా?
కాదు సార్.
ఏంటి సార్?
ఏమయ్యా, మరీ ఇంత స్ట్రైట్గా ఉంటే రౌండ్ ఫిగర్ గురించి ఏం తెలుస్తుందా? కొంచెం చెప్పు.
మందులకే పది లక్షలు అంటే జయలలిత బిల్లు కన్నా ఎక్కువైపోతుంది కదా సార్.
హలో.
లక్కీగా ఆవిడికి ఇలాంటి బామర్దులు లేరు, లేకపోతే బిల్లు స్టేట్ బడ్జెట్ దాటిపోయేది.
మొగుడికంత ప్రమాదం జరిగితే ఆవిడ కంటెమ్మట నీటి చుక్క రానిలేదు. మన మిడిల్ క్లాస్ వాళ్ళలాగా ఏమండే అని గుండెలు బాదుకోవడాలు అవి లేవు. పిన్ డ్రాప్ సైలెన్స్ అంతే.
నిజమా?
మరి ఏమిట్రా సై, ఆ క్లాసే వేరు.
క్లాసా? మీకేమైనా పిచ్చా? మొగుడు పిల్లలు మాట్లాడుకోవట్లేదు, కొడుకైతే బయట వాళ్ళలాగా వచ్చి బొకేస్తాడేంటి? ఇంకా బామర్దగాడు అంటారా, రౌండ్ ఫిగర్ రౌండ్ ఫిగర్ అంటూ మొత్తం ఆస్తికి రౌండ్ వేసేస్తున్నాడు అద్దవ్వా.
వాళ్ళ గోల మనకెందుకురా? ఏమిటో.
ఏంటి అబ్బా కొడుకులు కొట్టుకోకుండా ఎంతసేపు మాట్లాడుకుంటున్నారు?
ఏమీ లేదే, వాడు ఆ ఇంటి గురించి అడిగితే అది ఇల్లు కాదు గుడి, అక్కడ ఉండేది శివపార్వతులు విదౌట్ నంది, లక్ష్మీనారాయణలు విదౌట్ పాము అని అంటున్నాను, నువ్వు వచ్చావు అంతే.
ఓ
ఏంటది గుడే? మరి మీరెవరు? పూజారి వితౌట్ పిలక? ఒక్కడు సరిగ్గా లేడు అక్కడ. ఇలాగే వదిలేస్తే మా నాన్న చచ్చిపోతాడు.
మీ నాన్న మీ నాన్న మీ నాన్న ఏంట్రా? మీ నాన్న నేను. ఇంకోసారి ఆ మాట అన్నావంటే మీ అమ్మని పొడిచి నేను పొడుచుకుని చచ్చిపోతా, గాడ్ ప్రామిస్ చెప్తున్నా.
మధ్యలో మా అమ్మ ఎందుకో?
నేను చేస్తానంటే పట్టించుకోవుగా.
మళ్ళీ గ్యాప్ ఇచ్చావెందుకురా?
నేను ఆ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నా.
ఏమైంది?
నాన్న గుండు పట్టేసింది, అదే చేస్తున్నా.
నీళ్లు తాగించు.
తాగు తాగు. రోజు సాయంత్రం నీ కొడుకు సమోసా తిన్నాడా, షటిల్ ఆడాడా అని పాతికేళ్ళుగా చూసుకుంటూ వచ్చావు కదా. ఇప్పుడు నేను కూడా వెళ్ళి మా నాన్న ట్యాబ్లెట్లు వేసుకున్నాడా, టెన్నిస్ ఆడాడా అని చూసుకుని వస్తాను. వాల్మీకి రిలాక్స్ రిలాక్స్. నీ యువరాజు ఎలా ఉన్నాడో నువ్వు వెళ్ళి చూసుకోవచ్చు, కానీ మా బాబు అక్కడ రాజు, ఆయన ఎలా ఉన్నారు నేను చూసుకోకర్లా.
నువ్వు రామచంద్ర ఒక రూమ్లో ఉంటేనే కలిసిపోతారేమో, రక్తం కదరా లాగేసుకుంటారు. ఆ భయంతోనే నిన్ను వాళ్ళ ఇంటి దగ్గరికి కూడా ఎప్పుడూ వెళ్ళనివ్వలేదు నేను. అయినా ఒకసారి నువ్వు వెళ్తే ఊరుకుంటావేంటి? చెప్పు కంటుకున్న బొబ్బుల్గం లాంటోడువిరా నువ్వు, చచ్చినా వెళ్ళనివ్వను.
నువ్వు చేస్తే నన్ను ఎవడు తీసుకెళ్తాడు? తీసుకెళ్తుంది నువ్వే.
నేనా?
రేపే.
కొన్నాళ్ళు మీరు టీ షర్ట్స్ వేసుకోపోతే బెటర్ సార్, ఇలా షర్ట్సే వేసుకోండి.
ఏ ఏవంత ఏజ్ అయిపోయిందని టీషర్ట్ వేసుకోకూడదు మా అల్లుడు?
స్టార్ట్ చేశాడు. ఏ అసలు టీ షర్ట్కి దానికి ఏంటి సంబంధం అండి? నువ్వు లాల్ చేసుకున్నంత మాత్రం నీకు ఏమైనా పెద్దరికి వచ్చిందా? నువ్వు నీ పిల్ల. Not worth it doctor. Sir, shirt, T shirt, muscle strain, అందుకే నో అర్థం చేసుకోరు. కారణం మీరు షార్ట్ చేసుకుని తిరగండి, పిక్కల గాలి తగులుతుంది. మీ గురించి కాదు సార్.
ఏంటి
మళ్ళీ ఏంటి పికే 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 పికే?
Hello hello hello, are you okay?
I'm okay sir. ఇప్పుడు సార్ పక్కన ప్లెజెంట్గా ఉండే మనుషుల్ని పెడితే మంచిది, ఎస్పెషల్లీ మన లాంటి వాళ్ళు కాకుండా.
నేను
లైక్ మొన్న ఆయన్ని హాస్పిటల్కి తీసుకొచ్చాడే కుర్రోడు, అలాంటి అలాంటి ఏంటి ఆయన్నే పెట్టండి.
వాల్మీకి.
Madam
రామ్మా.
సార్.
చూసారే, ఆ కుర్రోడు పేరు చెప్పగానే మీ అల్లుడు B P one twenty by eighty అయిపోయింది. ఇదిగో ఇదిగో చూసింది చాలే.
టాబ్లెట్స్ వేసుకుంటే బీపీ తగ్గుతుంది, కానీ వాడొస్తే ఏమవుతుందని డాక్టర్ గారు?
సవా లక్ష అవుతాయి సార్. సినిమాలో మాత్రం తండ్రి వస్తే పిల్లోడికి జ్వరం తగ్గిపోతుంది, తల్లి వస్తే ఆరోగ్యం తిరిగి వస్తుంది. అలాంటివి చూపిస్తే నమ్ముతారు. నాలాంటి ఎంబీబీఎస్, ఎండి, ఎఫ్ఆర్సిఎస్ లాంటి డాక్టర్ చెప్తే అసలు నమ్మరు, ఉల్టా అరుస్తారు.
సార్.
మరి నిన్న వాడెందుకన్నా
చెప్పు.
చెప్తానండి.
అన్నావా లేదా?
అప్పుడు అన్నానండి. ఏ మనుషులు మారరా? మారే అవకాశం ఇవ్వరా? డాక్టర్లు డ్రైవర్లు ఒకటేరా? వాళ్ళకి పిల్లలు ఉండరా?
అరిచి అరిచి వీడికి బీపీ ఎక్కువేలా ఉంది. వెళ్ళి మీ వాడిని తీసురా.
అది వాడు ఇప్పుడు ఆఫీస్లో ఉంటాడు.
పర్మిషన్ తీసుకోమనండి.
అది గవర్నమెంట్ ఆఫీస్ కాదు.
సెలవు పెట్టమనండి.
ఊరికే సెలవు ఎందుకు ఇస్తారు?
ఏదో ఉద్యోగం మానేమనండి సార్, పీడాబోద్ది.
మానేస్తే ఏం తింటాడు డాక్టర్ గారు?
మా ఇంటికి పంపించమనండి సార్, కుంభాలు కుంభాలుగా బిర్యానీ పెడతాను.
ఉద్యోగం ఏముందయా, మనమే ఇద్దాం.
ఇద్దాం.
అయినా వాడిని ఎప్పుడు తెమ్మన్నా ఏదో ఒకటి చెప్తావు. వాడిని ఇక్కడ రానివ్వవా? ఏం నీ ప్రాబ్లం?
ఏంటి నీ ప్రాబ్లం?
నాకేం ప్రాబ్లం? ప్రాబ్లం ఏం లేదు నాకు.
మరి ఫోన్ చేయండి,
అది బ్యాటరీ కొంచెం లోగా ఉంది, పాత ఫోన్.
నంబర్ చెప్పండి, నేను ట్రై చేస్తాను.
నేను చేస్తా,
హలో, చేస్తాను చేస్తానని బయటకు వెళ్తారేంటి?
బయట సిగ్నల్ బాగుంటుందని.
మీరు తొందరగా ఫోన్ చేస్తే నా లైఫ్ బాగుంటుంది, ప్లీజ్.
ఏం నోర్రా నీది, నిన్నన్నావు ఇవాళ వచ్చేయమంటున్నారు. ప్రతి యదవకి ఓ రోజు వస్తుందని ఇవాళ నీ రోజు. వాళ్ళు వచ్చేయమంటే మాత్రం నేను రానిస్తానా ఏంటి? ఫోన్ చేశాను, అవుట్ ఆఫ్ కవరేజ్, ఎంక్వైరీ చేశాను, అవుట్ ఆఫ్ స్టేషన్ అని ఏదో ఒకటి చెప్పేస్తాలే.
ఈసారి నువ్వు రాకపోతే డాక్టరే వచ్చేస్తాడు.
లోపల డాక్టర్ ఉన్నాడని నీకెలా తెలుసురా? రే ఎక్కడున్నావురా నువ్వు?
కుంటడం ఆపి ముందు తలెత్తి చూడు.
డాక్టర్ ఏంట్రా మొన్న నీ పేరెత్తితేనే తిట్టాడు, ఇప్పుడు నీ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ లాగా బ్యానర్లు కట్టి పేపర్లు చింపి ఎగరేస్తున్నాడు.
రిలాక్స్. ఆడు కొడుకుని కిడ్నాప్ చేస్తే ఆ మాత్రం రియాక్ట్ అవడా?
కిడ్నాప్ చేసావా?
వీడి
ఈ ఆలు బోండనా
సార్ ఎంతసేపు సార్ వెయిటింగ్? మీ కొడుకు
తెచ్చేస్తున్నామండి. డాక్టర్ ఒకడు చంపేస్తున్నాడు. రండి స్వామి రండి. వాడు.
మావాడు I can't.
రిలాక్స్. Tea బంక్లో ఉన్నాడు.
వన్ సెకండ్లో ఒకటి ఉంటాను,
టీకి డబ్బులు ఇవ్వాలి.
నేను ఇచ్చేస్తాను,
నా హెడ్ ఫోన్స్ ఆడి దగ్గర ఉన్నాయి.
కొత్తవి కొనిస్తాను.